హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చి ఒక మంచి రెసిపీ అండి, egg noodles. ఇవి మనం బయట బండ్ల దగ్గర తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా వరకు ఇది అరగదండి వాళ్ళకి, ఎందుకంటే కొంతమందికి ఫుడ్ అలర్జీ ఉంటుంది, కానీ తినాలన్న ఇది కూడా ఉంటుందన్నమాట. సో అలా తినాలన్న ఇది ఉన్న వాళ్ళు ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవటం ఎలా అనేది వీడియో అయితే మీతో ఇవాళ షేర్ చేసుకోబోతున్నా. ఈ egg noodles తయారు చేసుకోవటానికి మనకి ఓన్లీ ప్లెయిన్ నూడిల్స్ అండ్ ఇంట్లో ఎగ్స్ ఉంటే చాలండి. సో రెడీ చేసుకుందాం, వచ్చేసేయండి. ముందు egg noodles రెడీ చేసుకోవాలంటే ముందు ప్లెయిన్ నూడిల్స్ అనేవి మనం ఉడికించుకోవాలి. దానికోసం నేను ఒక గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి గిన్నెలో నూడిల్స్, ప్లెయిన్ నూడిల్స్ ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుని ఆ వాటర్ అంతా బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటరు పెట్టినప్పుడే మనం దాంట్లో సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను సాల్ట్ వేసేస్తున్నా. సో వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. ఇలాంటి ప్లెయిన్ నూడిల్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉంటున్నాయండి. ఎటువంటి భయం లేకుండా మీరు ఇంటికి తెచ్చుకొని ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ మనం బండి స్టైల్లోనే చేస్తున్నామండి ఈరోజు. అదే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. పిల్లలు చాలా వరకు బయట egg noodles అనేటప్పటికి చాలా ఇష్టంగా తింటారు, కాకపోతే వాళ్ళకి అరగకపోవచ్చు. ఇలాగ మీరు ఇంట్లో చేసి పెట్టండి, ఇంకొకసారి బండి దగ్గర తింటామన్న మాట కూడా వాళ్ళు అడగరనమాట. ఎందుకంటే ఇది ఎక్కువ పని కూడా కాదు, ఈజీ ప్రాసెస్ అనమాట. ప్లెయిన్ నూడిల్స్ అయితే తీసుకున్నా నేను. వాటర్ అంతా బాగా బాయిల్ అవుతున్న టైంలో నేను 2 బంచెస్ తీసుకున్నా, ఇందులో వేసేస్తున్నానండి. బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసి బాగా ఉడికించుకుంటున్నా. ఒకటి మనం వాటర్లో ఉప్పు వేసేసుకోవాలి. ఆ ఉప్పు ఎలా వేసుకోవాలంటే మనకి నూడిల్స్కి సరిపడగా వేసుకోవాలన్నమాట. వీటిని అటు ఇటు గట్టి పెట్టి తిప్పుతూ ఉంటే వాటి మెత్తబడి మొత్తం నూడిల్స్ అనేవి మొత్తం ఉడికిపోతాయండి. ఇంకొకటి మూత పెట్టి మాత్రం అసలు ఉడికించొద్దు, పొంగిపోయి వాటర్ అంతా వెళ్ళిపోయి నూడిల్స్కి వాటర్ పట్టకుండా అవి ఉడకవు అన్నమాట. అందుకని చెప్పి ఇలా గరిటె పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది, మూత మాత్రం పెట్టొద్దు. ఇలా ఉడుకుతున్న టైంలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి, ఎందుకంటే వేటికి అవి అంటుకోకుండా సపరేట్గా మనం తింటూ ఉంటే టేస్టీగా ఉండడానికి, అంటుకోకుండా జావ అవ్వకుండా సపరేట్గా ఉండడానికి ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసాను నేను. ఉడకటం ఎలా తెలియాలక్క అని అడుగుతారేమో, మధ్య మధ్యలో మీరు తిప్పుకుంటా ఉంటే వేటికి అవి సపరేట్గా చూడండి ఎలా జారుతున్నాయో. ఇవి ఉడికిపోయినాయి చూడండి, మీకు చూపిస్తా పైకి తీసి. మనం ఒకసారి వేలుతో పట్టుకొని టచ్ చేసామంటే అవి మెత్తగా ఉంటాయి అన్నమాట, సాఫ్ట్గా అయిపోయినాయి. ఇంకా వీటిని మనము ఒక జాలి గిన్నెలో తీసేసుకోవాలి.
ఇలాంటి ఒక జాలి గిన్నెలో తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసిన వెంటనే మీరు తప్పకుండా వాటర్ అయితే వేయండి, లేకపోతే ఆ వేడికి మగ్గిపోయి ఇంకా జావగా అయిపోతాయి అన్నమాట. వేటికవి సపరేట్గా మనకి తీగల్లా రావాలంటే ఇలా వాటర్ వేసుకోవాలి. అంతేనండి. నేను వాటర్ అయితే వేసేసి వీటిని స్ట్రైన్ చేసేసుకున్నా. ఇక వీటిని పక్కన పెట్టేసుకొని దీంట్లో కావాల్సినవి ఏంటనేవి చూద్దామండి. ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి. ఇదే ఉండాలి ఇదే లేదని ఏం లేదు. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదండి, అలా చూడండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న 2 చిల్లీ, అలాగే 2 ఆనియన్స్ అండ్ 3 ఎగ్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి మాత్రం ఉంటే చాలండి. నేను స్టవ్ వెలిగించా, ఒక మందపాటి గిన్నె తీసుకున్నా, ఎందుకంటే ఇది కొంచెం మసాలా కాబట్టి అడుగు పట్టకుండా ఉంటుంది. మనకి బండి స్టైల్లో చేసుకోవాలంటే మూకుళ్ళు ఉండాలి, మన దగ్గర ఉండవు కాబట్టి ఇలాంటివి తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుంటున్నా. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగకపోయినా పర్లేదు, కానీ ఇందులో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రా స్మెల్ అంతా పోయేలాగా బాగా వేయించుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న ఎగ్స్ దీంట్లో మనం వేసేసుకోవటమేనండి. జస్ట్ 3 ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను నేను. ఈ 3 ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని బాగా వేయించుకుంటున్నా. ఇందులో కొంచెం నీచు వాసన అనేది వస్తుంది కదండి, సో ఆ నీచు వాసన అనేది లేకుండా ఉండాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా కుక్ చేసుకోవాలండి. కరెక్ట్గా కుక్ చేసుకోకుండా మాడబెట్టేసి ఇష్టం వచ్చినట్టు చేసేసామంటే అవి హెల్దీ ఉండదు అండ్ టేస్టీ ఉండదు. పిల్లలు కూడా జీవితంలో ఇంకెప్పుడు నూడిల్స్ అంటే ముట్టుకోరనమాట. అవి ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో రుచికి సరిపడగా సాల్ట్, అంటే ఆ ఎగ్ మసాలాకి సరిపడగా సాల్ట్ అండ్ అలాగే కొంచెం రవ్వంతా పసుపు వేస్తున్నా. ఇవి మొత్తం దీనికి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకుంటున్నా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేస్తున్నానండి, హాఫ్ టీ స్పూన్ అనమాట. తర్వాత మనం నూడిల్స్ మసాలా అనేది మనకి అవైలబుల్గా ఉంటుందండి మార్కెట్లో. దీని బదులు మీరు చాట్ మసాలా అన్న వేసుకోవచ్చు. ఇవేమి వాడమనుకున్నా సరే మీరు కొంచెం మన ఇంట్లోనే గరం మసాలా అన్న వేసుకోవచ్చు. ఇవి మూడు వేసుకొని బాగా ఎగ్గుకు పట్టేలాగా తిప్పేసుకొని మనం ఉడకపెట్టి పెట్టుకున్న నూడిల్స్ అందులో వేసేసుకొని ఒక 3 or 5 minutes బాగా వాటిలో కలిపేసుకుంటే చాలండి. ఇలాంటి కాడలున్న వాటితో కలుపుకుంటే నూడిల్స్కి ఎగ్ మసాలా అంతా తొందరగా పడుతుంది, ఈజీగా కూడా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఇదనమాట మనం ఎగ్ నూడిల్స్ రెడీ చేసుకొని ఈజీ ప్రాసెస్. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట తింటామన్న మాట అన్నారు. ఈ రోజుల్లో పిల్లలు ఏంటంటే బయట ఫుడ్ అనేది బాగా అలవాటు పడిపోయారు. సో అలవాటు పడిన అలవాటు తప్పించాలి అంటే మనం ఇంట్లో ఇలాంటివి తయారు చేసి పెడతామంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ బయట ఫుడ్ తింటాము అన్న మాట అనకుండా వాళ్ళకి టేస్టీగా పెట్టినట్లు అవుతుంది, అన్హెల్దీ లేకుండా చూసుకున్న వాళ్ళం అవుతాము, వాళ్ళ హెల్త్ మీద జాగ్రత్త పట్టిన వాళ్ళం కూడా అవుతాం అనమాట. అంతేనండి, ఒక 3 or 4 minutes అలా మనం పట్టించేసి సర్వ్ చేసేసుకోవటమే. చూసారు కదా, Egg noodles ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో దీన్ని చూసి మీరు ఈజీగా పిల్లలకి చేసి పెట్టేసేయండి. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పిల్లలు కూడా ఇష్టపడి తింటారనమాట. సో సాల్ట్ చెక్ చేసుకొని మీరు సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చే ఉంటుంది. మీకు ఎంతో యూస్ఫుల్ వీడియో అయితేనే మీ ముందుకు తీసుకొస్తా కదా. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి simple simple veg recipes and chicken recipes and NV రెసిపీస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు మన వీడియోస్ చూస్తూనే ఉండండి. వీడియోలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే నాకు కామెంట్ చేయొచ్చు. ఉంటానండి, అందరికీ బాయ్.